Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కోర్టు వారు చేసినటువంటి వ్యాఖ్యలని నేను సమర్థించడం లేదు. It doesn't mean నేను కోర్టును తప్పుపట్టట్లేదండి. కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పు మీద ఇది నా అభిప్రాయం మాత్రమే. వారు చేసినటువంటి వ్యాఖ్యల మీద కేవలం ఇది నా అభిప్రాయం మాత్రమే. నేను వారిని కించపరచడం లేదు, ఏమీ లేదు. నా అభిప్రాయాన్ని, నా అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నాను. కోర్టు వారికి ఇది చేరితే దాన్ని బట్టి తర్వాత వారు చెప్పేటువంటి దాన్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా ఏం జరిగింది ఏంటి అంటే, రోడ్ల మీద నడిపించడం రాజ్యాంగ విరుద్ధం, హైకోర్టు చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు. రాష్ట్రంలో నిందితులను రోడ్ల మీద నడిపిస్తున్న పోలీసుల తీరు మీద రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. నిందితులను బహిరంగంగా రోడ్ల మీద తిప్పడం రాజ్యాంగ విరుద్ధమని, ఇది నిందితుల ప్రాథమిక హక్కులను కాలరాయడమేనని హైకోర్టు వ్యాఖ్యానం. రోడ్ల మీద నడిపించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి ప్రజా ప్రయోజన వాద్యం, నిందితులని రోడ్ల మీద నడిపిస్తున్నారు పోలీసులు, దీని మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. దీంట్లో పబ్లిక్ ఉన్న ఇంట్రెస్ట్ ఏంటనేది నాకు తెలియదు, మరి సరే అయ్యింది. ఘాటు వ్యాఖ్యలు చేశారు, చాలా ఘాటుగా చేసినటువంటి వ్యాఖ్యలు. పోలీస్ వ్యవస్థ చట్టబద్ధంగా వ్యవహరించాలి తప్ప తామే న్యాయ నిర్ణేతలము అన్నట్టుగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే సీనియర్ న్యాయవాది అయినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు వినిపించినటువంటి వాదనలతో ఏకీభవించినటువంటి ధర్మాసనం, రోడ్ల మీద పరేడ్ చేస్తున్న ఘటనలు అనేకం ఉన్నాయి నిందితులని అని చెప్పారు. వీడియోలు, ఫోటోలు సమర్పించారు. ప్రభుత్వం తరఫు న్యాయవాది వినిపిస్తూ కొవ్వూరులో నిందితుడిని తీసుకెళ్తున్న వాహనం మధ్యలో బ్రేక్ డౌన్ అవ్వడం వల్లే రోడ్డుపై నడిపించాల్సి వచ్చింది అని వివరణ కూడా ఇచ్చారు. ఈ వివరణ పట్ల సంతృప్తి చెందనటువంటి న్యాయస్థానం, ఇది ఒకటి రెండు ఘటనలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి తీరే కనిపించుతున్నది. పిటిషనర్ పేర్కొన్న అంశాలను తీవ్రంగా పరిగణలోకి తీసేసుకుంది. పోలీసులు ప్రజలతో, నిందితులతో వ్యవహరించే తీరు హుందాగా ఉండాలి, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించకూడదు అని న్యాయమూర్తులు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే పోలీసుల భాషా శైలి మీద కూడా అభ్యంతరం వ్యక్తం చేసి బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థలో ఇలాంటి ప్రవర్తన ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. శాంతి భద్రతలను పరిరక్షించాల్సినటువంటి వారే చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడము లేదా నిందితుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడము సరికాదు అని హితవు పలికింది. ఇలాంటి అమానవీయ ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశాలు జారీ చేసింది. పూర్తి కౌంటర్ దాఖలు చేయాలి అంటూ ఏపీ ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది గౌరవ ధర్మాసనం. ఫైన్, ఇందులో సంచలనంగా మాట్లాడిందంటూ ఏం లేదు, హుందాగా ప్రవర్తించండి అన్నారు, ఫైన్, అది కూడా. అయితే అరాచకం చేయడం అనేది రాజ్యాంగబద్ధమా? ఎందుకంటే నిందితుల్ని రోడ్ల మీద నడిపించడం అనేది రాజ్యాంగబద్ధం కాదు. నిందితులు కూడా మనుషులే, వాళ్ళకి కూడా స్వతంత్రం ఉంది, వాళ్ళకి కూడా గౌరవం ఉంది సమాజంలో. వాళ్ళ what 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 సమాజంలో గౌరవం, జీవించే హక్కు అందరికీ ఉంది. కానీ ఎలా జీవించేటువంటి హక్కు ఉంది అనే దానికి కూడా రాజ్యాంగంలో క్లాసులు చాలా స్పష్టంగా చెప్పారే. ఇతరులకి హాని చేయకూడదు, ఇతరుల్ని మోసం చేయకూడదు, ఇతరుల్ని అవమానించకూడదు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
ఎవరినైతే రోడ్ల మీద నడిపించారో రౌడీ షీటర్లని, ఎవరినైతే రోడ్ల మీద నడిపించారో, ఏదైతే చీరాల దగ్గర పల్నాడులో ఒక ఏరియాలో రోడ్డు మీద కొట్టారు చూసారా, తెనాలి పోలీసులు అనుకుంటా if I'm not wrong, కాళ్ల మీద ఇచ్చారు చూసారా, అది మాత్రమే చూపించినట్టుగా ఉన్నారు. ప్రభుత్వం తరఫు లాయర్లు ఏం చేస్తున్నారండి జీతాలు తీసుకోవడం తప్పితే? మీరు వీడియోలు మీరు చూపించాల్సినటువంటి పని లేదా ఏం జరిగింది అనేటువంటిది? మేము నడిపించాను తప్పితే రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఏం చేయలేదని చెప్పాల్సినటువంటి పని లేదా కోర్టుకి? మరి ఇప్పుడు న్యాయవాది అయినటువంటి జడ శ్రవణ్ కుమార్ గారు చూపించినటువంటి వీడియోలు, ఫోటోలు ఇవన్నీ చూసి రాజ్యాంగబద్ధంగా ఇదంతా తప్పు అని చెప్పి వాళ్ళు అన్నప్పుడు, సార్ మరి వీరు గంజాయి మత్తులోను, తాగినటువంటి మత్తులోను ఇటు మహిళల మీద, చిన్నపిల్లల మీద, రోడ్డు మీద వెళ్లే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. గంజాయి మత్తులు ఇగో ఇలా చేశారు, విశాఖపట్నం నుంచి ఇక్కడ దాకా ఈ విధంగా ఉంది, గంజాయి అరికట్టడానికి ఒక పక్కన ప్రభుత్వం ఎన్నో కఠిన చర్యలు తీసుకుంటోంది, అయినా సరే ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏంటనేది వస్తోంది. సరే వచ్చిందాన్ని కూడా పట్టుకుంటున్నాము, పట్టుకునే క్రమంలో పోలీసులను కూడా కొడుతున్నారు అని చెప్పాల్సినటువంటి పని బాధ్యతాయుతమైనటువంటి పోలీసుల మీద అలాగే ప్రభుత్వ న్యాయవాదుల మీద లేదంటారా? ఇది మీ ఫెయిల్యూర్ చూపిస్తుంది సార్. ఇది ఒకటి. ఇక గౌరవ న్యాయస్థానం వారికి కరెక్టే సార్, రాజ్యాంగ విరుద్ధమే. రాజ్యాంగం ప్రకారం నిందితులను అలాగా రోడ్డు మీద నడిపించకూడదు అనేది చాలా స్పష్టంగా ఉంది. రోడ్డు మీద నడిపించకూడదు, నిందితుల్ని రోడ్డు మీద నడిపించకూడదు. కానీ మరి వాళ్ళు చేసినటువంటి పని రాజ్యాంగబద్ధమేనా? వాళ్ళు చేసినటువంటి పని రాజ్యాంగబద్ధమేనా? వాళ్ళని ఎన్కౌంటర్ చేసేయలేదు, వాళ్ళనేమి బట్టలిప్పి రోడ్డు మీద నడిపించలేదు, రైట్? వాళ్ళని తప్పు చేశారు, నడిపించుకుంటూ తీసుకెళ్లారు. ప్రజలకి ఇదిగో అమ్మ వీళ్లే కదా మీ మీద దాడి చేసింది అంటే వాళ్ళని చూసి మనం వీళ్ళ మీద దాడి చేసినందుకే కదా ఈరోజు నడుస్తున్నాం. నైతికత అనేది ఒకటి ఉంటుంది ఈ పాయింట్లో. శిక్షాస్మృతిలో లేనిటువంటి పాయింట్లను పక్కన పెట్టేయండి, నైతికత అనేది ఒకటి ఉంది. మరి ఇది గౌరవ ధర్మాసనం వారికి అర్థం కాలేదా? లేదు ఆ దాడి ఎవరి మీద అయితే చేశారో, బాధితులు ఉన్నారో, బాధింపబడినటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళకి గౌరవం లేదా? వాళ్ళు రోడ్డు మీద వెళ్తుంటేనో, బస్టాప్లో ఉంటేనో, ఎవడో వచ్చి తాగిన మత్తులో ఏదో చేస్తాడంటే వాళ్ళు చేయించుకోవడానికి అక్కడ ఉన్నారా? ఇది గౌరవ ధర్మాసనం వారికి తెలియలేదా అనేది నా అనుమానం. యా, మేబీ ఆఫ్ కోర్స్ వాళ్ళందరూ సామాన్య ప్రజలు కదా, వాళ్ళు సామాన్య ప్రజలు కదా, అందువల్ల దాడి చేయించుకోవాలి. వాళ్ళు దాడి చేసిన వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి ఏసీ కార్లను, ఏసీ బస్సులను వేసి తీసుకుని వెళ్ళి కోర్టు వారిలో హాజరుపరిస్తే వాళ్ళు 14 రోజులు రిమాండ్ ఏదో వేస్తారు. లేదు 7 ఏళ్ల కంటే శిక్ష ఉన్నటువంటిది అయితే ఈ ఎలిగేషన్స్ ఇవి ఇదే అని చెప్పి ఇంకొక లాయర్కి డబ్బులు ఇచ్చి పెట్టి వాళ్ళు వాదించుకుంటారు. ఇదంతా ఫైన్, ఆ ప్రొసీజర్లోకి వెళ్ళను. కానీ తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష పడడం as per the court, as per the BNSS sections or IPC, CrPC, whatever it may be, దాని ప్రకారం విజ్ఞులైనటువంటి, వివేచన ఉన్నటువంటి, అత్యధిక విద్యార్హతలు ఉన్నటువంటి గౌరవ న్యాయమూర్తుల నిర్ణయం. అన్నీ చదివి చట్టాలను చూసి వాళ్ళు శిక్షలు విధిస్తారు, తద్వారా పోలీసులు దాన్ని అమలు చేస్తారు. కానీ ఇక్కడ నడిపించుకుని వెళ్ళడం, నిందితులని నడిపించుకుని వెళ్ళడం, ఇక్కడేమి బ్యాంక్ ఫ్రాడ్ చేసినటువంటి వాళ్ళనో, లేదు అంటే దొంగ ఓట్లు వేసినటువంటి వాళ్ళనో, లేదంటే ఏదో ఒక కేసు పెట్టారు అనుకుందాం, నన్ను తిట్టాడు అని, అలాంటి వాళ్ళను రోడ్డు మీద నడిపించుకుని తీసుకెళ్ళట్లేదు అనేది గౌరవ న్యాయస్థానం వారు గుర్తెరగాలి. మద్యం మత్తులోనో, మత్తు పదార్థాల స్థితిలోనో, వాటిని కన్జ్యూమ్ చేసిన స్థితిలో, అంటే గంజాయి ఇలాంటివి తీసుకున్నటువంటి వాళ్ళలో వీళ్ళు చేసినటువంటి అరాచకానికి ప్రజల ముందు వీళ్ళని చూపించాలి, మళ్ళీ వాళ్ళు అలాంటి పని చెయ్యకూడదు అనేటువంటి పని పోలీసులు చేశారు. జస్ట్ లైక్ స్కూల్లో ఒక పిల్లవాడు తప్పు చేస్తే హోంవర్క్ చేయకపోయినా తప్పే అని టీచర్ ఉంటుంది కాబట్టి, నువ్వు హోంవర్క్ చెయ్యలేదు కాబట్టి బెంచ్ మీద నిలబడరా, లేదంటే మోకాళ్ళ గుంజీలు తీ అని చెప్పి శిక్ష అక్కడ విధిస్తారు. It doesn't mean చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోవడం కాదు. హోంవర్క్ చెయ్యడం అనేది నీకు ఇచ్చినటువంటి బాధ్యత, నువ్వు దాన్ని నెరవేర్చాలి. నువ్వు చెయ్యలేదు కాబట్టి ఈరోజు క్లాస్లో నువ్వు నించున్నావు, బెంచ్ మీద నించున్నావు, అంతే. స్టూడెంట్ చేయాల్సిన పని చేయలేదు కాబట్టి ఆ శిక్ష. అలాగే పోలీసులు కూడా రౌడీ షీట్లు తెరిచినా, పీటీ వారెంట్లు ఇవన్నీ ఇచ్చినా వాళ్ళ మీద మార్పు లేకుండా ఆయుధాలతో తిరుగుతూ లేదంటే వెళ్ళేటువంటి వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళని నడిపించుకు తీసుకెళ్లారు. నేను దీన్ని సమర్థిస్తున్నాను. ఒక పౌరుడిగా సమాజంలో నేను దీన్ని సమర్థిస్తున్నాను. నేను గౌరవ కోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పుతోటి నేను ఏకీభవించడం లేదు, అంతే. వాళ్ళు ఇచ్చింది తప్పుడు తీర్పు అనట్లేదు, కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో నేను దానికి ఏకీభవించడం లేదు. వాళ్ళు దాడి చేస్తే ప్రజలు దాడిలో బలైపోవాలా? మరి అది రాజ్యాంగబద్ధమా అనే దానికి సమాధానం ఉందా గౌరవ ధర్మాసనానికి? లేదు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసినటువంటి వాళ్ళకి? అబ్బే లేదు, అస్సలు లేదు. సో కోర్టులు కూడా ఆలోచించాలి. ఒకవేళ ఆ సామాన్యులు ఎవరైతే ఉన్నారో ఆ సామాన్యుల మీద ఎవరైతే ఈ గంజాయి బ్యాచ్ దాడి చేశారో, లేదా రప్ప రప్ప అంటూ కత్తులతో న్యూసెన్స్ క్రియేట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళకి వాళ్ళ దాడిలోనో లేదంటే వాళ్ళు చేసేటువంటి పని వల్ల, I'm sorry to say this, గౌరవ ధర్మాసనం మీద ఉన్నటువంటి వారు, వారి కుటుంబ సభ్యులు, వారి చుట్టాలో, బంధువులో, స్నేహితులో ఎవరైనా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దాడి వాళ్ళ మీద జరిగి ఉంటే అప్పుడు కూడా పోలీసులు అలా నడిపించడం అనే దాన్ని రాజ్యాంగ విరుద్ధమని అంటారా? ఇది క్వశ్చన్ మార్క్ మాత్రమేనండి. Because నాకు తెలియదు. ఎందుకంటే అల్టిమేట్గా న్యాయమే ఎక్కడైనా, వాళ్ళే అల్టిమేట్, నో డౌట్. కానీ ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోవాలి. ఫోటోలు వీడియోలు చూసేసి ఇదిగో నడిపించుకుంటూ వెళ్తున్నారు ఇది అంటే వాళ్ళు చేసినటువంటి పని ఏంటి అంటే అలా పని చేస్తే తీసుకెళ్ళి శాలువలు కప్పి సన్మానం చేసి పర్లేదు బాబు కోర్టు వారు చూసుకుంటారులే, మీకు జడ్జి గారు తీర్పిస్తారులే అని వదిలేసేయాలా? పోలీసులకి శాంతి భద్రతలకి పవర్ ఇచ్చిన దానికైనా? వాళ్ళేం చంపేయట్లేదు, శాంతి భద్రతలు పరిరక్షించడానికి వాళ్ళేం చంపేయట్లేదు, వాళ్ళేం చంపేయట్లా. హీనంగా అయితే డెఫినెట్గా చూడట్లా. నడిపించడమే హీనంగా ఉంది అంటే ఇంకా పాదయాత్రలు చేసేవాళ్ళు కూడా హీనంగా చూడాల్సినటువంటి పరిస్థితి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. బట్ డెఫినెట్గా yes, I disagree with honourable court comments. చూస్తూనే ఉండండి the bird media.